అంతర్జాతీయ పర్యాటక నౌకల రంగంలో సరికొత్త అధ్యాయానికి విశాఖ సాగర తీరం శ్రీకారం చుట్టనుంది. పోర్టులో క్రూయిజ్ టెర్మినల్ సిద్ధమైన తర్వాత తొలిసారిగా ఒక భారీ అంతర్జాతీయ పర్యాటక నౌక కార్డేలియా నగరానికి విచ్చేస్తోంది. ఈ ఉదయం పర్యాటకులను తీసుకుని ఆ నౌక పోర్టుకు రానుంది. ఈ నౌకా పర్యాటకానికి ముఖ్యమంత్రి చంద్రబాబు వర్చువల్గా శ్రీకారం చుట్టనున్నారు.
అంతర్జాతీయ నౌకా పర్యాటకానికి విశాఖ ఒక మజిలీగా మారనుంది. విశాఖ పోర్టులో ఇప్పటికే ఎనభై కోట్ల రూపాయలతో రూపుదిద్దుకున్న అంతర్జాతీయ క్రూజ్ టెర్మినల్ను ఇటీవలే కేంద్ర మంత్రి ప్రారంభించారు. టెర్మినల్ ప్రారంభం అనంతరం తొలి పర్యాటక నౌక కార్డేలియా లెవెన్ వందల మంది పర్యాటకులతో నేడు పోర్టుకు చేరుకోనుంది. ఇకపై విశాఖ, చెన్నై, పుదుచ్చేరిల మధ్య ఈ నౌక పర్యాటకుల కోసం నడవనుంది. దాదాపు పద్దెనిమిది వందల మంది పర్యాటకులకు ఈ నౌకలో ప్రయాణించే అవకాశం ఉంది. ఏడు వందల తొంభై ఆరు క్యాబిన్లు అందుబాటులో ఉన్నాయి. ఇద్దరు పర్యాటకులు నౌకలో ప్రయాణించేందుకు సుమారు యాభై వేల నుంచి లక్షా తొంభై వేల రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. పిల్లలకు తగ్గింపు ఛార్జీ ఉంటుంది. స్టేట్ రూమ్, ఓషన్ వ్యూ క్యాబిన్లు, బాల్కనీ క్యాబిన్, సూట్లు, ఒక చైర్మన్ సూట్ ఈ నౌకలో అందుబాటులో ఉంటాయి. నౌకా పర్యాటకానికి సీఎం చంద్రబాబు అమరావతి నుంచి లాంఛనంగా శ్రీకారం చుట్టనున్నారు. భవిష్యత్తులో మరిన్ని అంతర్జాతీయ పర్యాటక నౌకలు విశాఖకు వచ్చేందుకు దీనిని ఒక ఆరంభంగా భావిస్తున్నారు.